హలో పిల్లలు, ఇవాళ నేను మీకు మంచి కథ చెప్పబోతున్నాను. ఆ కథ పేరు గాడిద ఉప్పు మూట. అనగనగా ఒక చిన్న ఊరుండేది. ఆ ఊర్లో ఒక వ్యాపారి ఉండేవాడు. ఆయన చుట్టుపక్కల ఊర్లన్నీ తిరుగుతూ ఉప్పు అమ్ముతూ ఉండేవాడు. అలా పై ఊరు వెళ్ళాలనుకున్నప్పుడు ఆయన దగ్గరున్న ఉప్పు మూటల్ని అతని దగ్గర ఒక గాడిద ఉండేది. ఆ గాడిద మీద వేసి పై ఊరికి వెళుతూ ఉండేవాడు. అలా ఆయన బయట ఊర్లకి వెళ్ళాలి అంటే వాళ్ళ ఊరు బయట ఉన్నటువంటి ఒక చిన్న వాగుని దాటి వెళ్ళాలన్నమాట. వాగు అంటే నీళ్లు పారేటువంటి కాలువ లాంటిదన్నమాట. అయితే ఈ గాడిద ఏం చేస్తుండేది, ఇది చాలా బద్దకిష్టి గాడిద అనమాట. దానికి అలాగా బరువులు మోస్తూ వెళ్ళాలంటే ఇష్టం ఉండేది కాదు. సాధారణంగా పల్లెటూర్లలోని ఎక్కువ బరువులు మొయ్యాలన్నా అలాంటి వాటికి గాడిదల్ని ఉపయోగించేవారు అనమాట పూర్వకాలంలో. ఎందుకంటే అవి ఎక్కువ చాకిరీ చేయగలవు గాడిదలు, అవి ఎక్కువ బరువుల్ని మొయ్యగలవు. కానీ ఈ గాడిద మాత్రం చాలా బద్దకిష్టిది అనమాట. దానికి బరువులు మోయడం అలాంటివి ఇష్టం లేదు. హాయిగా ఎంతసేపు అలా కూర్చొని కాలక్షేపం చేయాలన్నట్టు అనిపిస్తూ ఉండేది దానికి. అయినా మరి తప్పదు కదా, ఆ ఉప్పు బస్తాల్ని మోస్తూ ఈ వ్యాపారి ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్తూ ఉండేది. ఒకసారి ఏమైందిట, ఆ వాగును దాటుతున్నప్పుడు దాని కాలు పొరపాటున ఒక రాయి మీద పడి అది ఆ నీళ్ళల్లో దబ్బుమని పడిపోయిందిట. ఉప్పు బస్తా కూడా నీళ్ళల్లోకి పడి తడిసేసరికి ఏమవుతుంది, ఉప్పు నీళ్ళలో తడిస్తే ఏమవుతుంది, కరిగిపోతుంది కదా. ఆ ఉప్పు బస్తా సగానికి సగం పైన కరిగిపోయిందట వ్యాపారి నీళ్ళల్లోంచి ఎత్తేలోపు. ఈ గాడిద కూడా లేచిందట. ఉప్పు బస్తాని పెట్టేసరికి ఏమైందట, బరువు సగానికి సగం తగ్గిపోయిందట. దానికి తేలిగ్గా అనిపించిందంట. గాడిద అనుకుందట, ఆహా ఆహా ఇదేదో బాగుందే, బస్తా నీళ్ళల్లో పడగానే బరువు తగ్గిపోయిందే అనుకుందట. అప్పటి నుంచి అది ఏం చేసేదట, ఈ వ్యాపారి ఎప్పుడు పై ఊరు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నా నీళ్ళ దగ్గరికి వచ్చేసరికి కావాలనే దబ్బుమని ఆ నీళ్ళల్లో పడిపోతూ ఉండేదట. ఆ బస్తా పడిపోవాలని, అందులో ఉప్పు తగ్గిపోవాలని. ఒకటి రెండు సార్లు వ్యాపారి అనుకున్నట్టు, ఏమిటి పాపం గాడిద ప్రతిసారి పడిపోతున్నది అని. అప్పుడు అతను పసిగట్టాట, ఓహో ఇది గాడిద పన్నాగం అన్నమాట, ఉప్పు అంతటినీ కరిగించేసి బరువు తగ్గించడానికి ఇది ప్రయత్నిస్తోందనమాట అని వ్యాపారి పసిగట్టాడు. ఎలాగైనా ఈ గాడిదకి బుద్ధి చెప్పాలనుకున్నట్ట.
ఇంకో రోజు అలాగే గాడిద మీద మూటల్ని వేసి తీసుకొని వెళ్తున్నట్ట. ఈ వాగు దగ్గరికి వచ్చేసరికి ఇప్పుడు గాడిదకు కూడా అదొక సరదా అయిన ఆటలా మారిపోయిందట. నీళ్ళల్లో వాగులో పడిపోయినట్టు నటించడం, ఉప్పంతా కరిగించేసేయడం, బస్తా బరువు తగ్గించడం దానికి ఒక ఆటలా కూడా అయిపోయిందట. ఎప్పుడైతే ఈ వాగు దగ్గర పడుతుందో దానికి సరదా ఎక్కువ అయిపోయిందట. ఇలా నీళ్ళలో ఒక అడుగు పెట్టి కొన్ని అడుగులు వేసిందో లేదో దబ్బుమని మళ్ళీ పడిపోయినట్టు నటించిందంట. కానీ ఈసారి ఏమైందో తెలుసా? ఆ బస్తా తేలిక అవ్వలేదట. ఆ గాడిద మీద ఆ బస్తా పెట్టేసరికి బరువు రెట్టింపు అయిపోయేదట. చాలా బరువు అయిపోయిందంట ఆ బస్తా. ఏమిటి ఇంత బరువు అయిపోయింది అని గాడిద కూడా ఆశ్చర్యపోయిందట. మోయలేక మోయలేక ముక్కుతూ మూలుగుతూ ఆ బస్తాని మోసిందంట. దానికి బుద్ధి వచ్చిందంట. ఏమిటి ఇలా అయింది, అమ్మ బాబోయ్, ఇంకెప్పుడు ఇలా నీళ్ళల్లో కూర్చోకూడదు, ఏమిటైంది అనుకుందట. ఏం జరిగిందో దానికి తెలియలేదు. కానీ ఇదంతా ఆ వ్యాపారి చేసినటువంటి మాయ. ఆయన ఏం చేశాడో తెలిసే, గాడిద తాలూకు దొంగ బుద్ధి పసిగట్టి ఈసారి ఉప్పు బస్తాలకి బదులు దూది బస్తాలు వేశాడట. దూది ఏమైనా ఎప్పుడైనా నీళ్ళలో తడిస్తే ఏమవుతుంది? అది నీరుని ఇంకా పీల్చుకొని బరువు ఎక్కుతుంది కదా. దీనికి బుద్ధి రావాలనే ఉప్పు బస్తా బదులుగా దూది బస్తాని గాడిద వీపు మీద వేశాడు. ఎప్పుడైతే ఆ బస్తా నీళ్ళలో పడిందో ఆ దూదంతా నీరు పీల్చేసి బరువుగా అయిపోయింది. గాడిదకి బుద్ధి వచ్చింది. అప్పటి నుంచి అది తిన్నగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయడం మొదలుపెట్టింది. కాబట్టి పిల్లలు, ఇది కథ. ఈ కథ వల్ల మనకి తెలిసిన నీతి ఏంటి? ఎవరి పనిని వాళ్ళు సక్రమంగా చెయ్యాలి. చేయకుండా ఇలాంటి దొంగదారులు కానీ వెతికితే ఏమవుతుంది? చివరికి వాళ్ళే ఇబ్బంది పడతారు. వాళ్ళకి బుద్ధి వచ్చేలాగా ఇంకొకరు ఎవరైనా వాళ్ళకి చేసి చూపిస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా దొంగ వేషాలు వేయకుండా మన పనిని మనం సక్రమంగా చేసుకుంటూ పోవాలి. ఇది ఈ కథలోని నీతి. ఈ కథ మీకు నచ్చిందా? మళ్ళీ మరొక కథతో కలుద్దాం. ఉంటాను.